Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఈ వీడియోలో రీసెంట్గా విజిట్ చేసిన అరుణాచలగిరి టెంపుల్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్కందపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఇద్దరు నేనంటే నేను గొప్ప అని గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు శివుడు అనంతమైన జ్యోతి స్తంభం అంటే ఎండ్లెస్ ఫైర్ పిల్లర్ రూపంలో ప్రత్యక్షమయ్యి ఆ ఆ pillar start and end point కనుగొన్న వాళ్ళు గొప్ప అని చెప్తారు. అప్పుడు విష్ణు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు, డిగ్ చేసి ఆ పిల్లర్ ఏంటి తెలుసుకుందామని. బ్రహ్మ హంస రూపంలో పైకి ఎగిరాడు, పిల్లర్ స్టార్టింగ్ పాయింట్ తెలుసుకుందామని. కానీ ఎవరు ఆ జ్యోతి ఆరంభం లేదా ముగింపు కనుగొనలేకపోయారు. అప్పుడు బ్రహ్మ అండ్ విష్ణు ఇద్దరు ఓటమిని ఒప్పుకొని శివుడే గ్రేట్ అని ఒప్పుకుంటారు. ఇలా శివుడు పరమాత్ముడిగా స్థిరపడ్డాడు. ఆ అనంత జ్యోతి రూపమే భూమిపై అరుణాచలగిరిగా అవతరించింది. అందువల్ల అరుణాచల గిరి అంటే స్వయంగా శివుని రూపమని విశ్వసిస్తారు. ఆ గిరి ఏజ్ ఇప్పటికీ three point eight billion years అని అంటారు. అరుణాచల టెంపుల్ చోళ డైనాసిటీలో చోళరాజులు కట్టించారు అండ్ విజయనగర సామ్రాజ్యంలో టెంపుల్ని విస్తరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం అరుణాచల శివ.